హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన కిచెన్లో బనానా కర్రీ అనేది చూపించబోతున్నాను. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే బనానా కర్రీ కూడా చికెన్ కంటే చాలా బాగుంటుందండి. ఇక నేనైతే పచ్చి బనానాస్ తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకుని పై లేయర్ తీసేసుకుని ఇక్కడ వీటిని అయితే చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసేసేసుకుని తీసేసుకుంటున్నానండి. ఇలా మనం కొంచెం సాల్ట్ వాటర్లో మనం కట్ చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో వేసేసుకుంటే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దానిలోకి టూ స్పూన్స్ దాకా ఆయిల్ తీసేసుకుంటున్నాను. ఇక నేను దీనిలోకి ఒక స్పూన్ పోపు దినుసులు, అదేవిధంగా నాలుగు కరివేపాకు రెబ్బలు, కొంచెం మనకి పోపు వేగాక దీనిలోకి అయితే కొంచెం నేను ఇంగువ తీసుకుంటున్నానండి. నేను ఈ కర్రీ అనే కాదు ఏ కర్రీ అయినా చెబుతున్నాను, మీకు ఇంగువ చాలా మంచి రుచి వస్తుంది. మీరు ఏ వెజిటబుల్ కర్రీ వండినా సరే ఇంగువకి చాలా ప్రత్యేకమైన రుచి వస్తుందండి. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వాటర్ లేకోకుండా జస్ట్ అరటికాయ ముక్కల వరకే మనం ఈ పోపులో అనేది యాడ్ చేసేసుకోవాలి. మనం ఇలా అరటికాయ ముక్కలను అనేది పోపులో తీసుకున్నాక దీనిలోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూన్ కల్లుప్పు తీసుకుంటున్నానండి. అదే మీరు కల్లుప్పు అవైలబుల్గా లేకపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అర స్పూన్ దాకా కల్లుప్పు తీసేసుకుని ఒక్కసారి మొత్తాన్ని మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మొత్తాన్ని మనం మిక్స్ చేసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ చక్కగా క్యాప్ పెట్టేసేసుకుని కుక్ చేసేసుకుంటే సాల్ట్లో ఉండే వాటర్ లెవెల్తో అదేవిధంగా బనానాలో ఉండే వాటర్ కూడా మనకి బయటికి రిలీజ్ అయిపోయి చక్కగా కుక్ అవుతుంది. ఇలా ఆయిల్లో మనకి కొంచెం వేగాక దీనిలోకి అయితే నేను దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా తీసేసుకుంటున్నానండి, ఫ్రెష్ది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మరొకసారి చక్కగా మనం మిక్స్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ చక్కగా ఉంచుకుని దీనిలోకి ఒక అర స్పూన్ దాకా ధనియాల పౌడర్ అనేది తీసుకుంటున్నాను. ధనియాల పౌడర్ కూడా తీసుకున్నాక మరొకసారి అయితే నేను ఇక్కడ మిక్స్ చేసుకుంటున్నాను. కొంతమంది అంటారు కర్రీ అంటే పద్దాకడ గరిటె పెట్టి తిప్పటం అని. గరిటె పెట్టి తిప్పందే మీకు కర్రీ అనేది మాడిపోతుందండి, అది మాత్రం గుర్తుంచుకోండి. కర్రీలో మనం ఎంత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మనం కుక్ చేసుకుంటేనే కర్రీ ఎంత బాగా కుక్ అవుతుంది. దీనిలోకి నేను ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. అంటే మనకి ముక్కలకి ఒక పావు వరకు వస్తే సరిపోతుంది. అదే మీరు కర్రీ అనేది ఇంకా కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ ముక్కలకి ఒక హాఫ్ వరకు వాటర్ పోసేసుకుని మరొక ఫైవ్ మినిట్స్ అనేది ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కుక్ చేసుకోండి. చూడండి, చక్కగా ఒక ఫైవ్ మినిట్స్కి చక్కగా వాటర్ అనేది చక్కగా మొత్తం మనకి మరుగుతున్నట్టు అనిపిస్తుంది. దీనిలోకైతే నేను ఒక టూ స్పూన్స్ దాకా కారం తీసేసుకుంటున్నాను.
కారం తీసుకుని మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను కర్రీ మొత్తాన్ని. ఈ విధంగా చక్కగా మనం మిక్స్ చేసేసుకుని మరొక టూ మినిట్స్ చక్కగా మనం క్యాప్ పెట్టేసేసుకుని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉన్నాక దీనిలోకి అయితే దీనిలోకి ఒక అరచక్క నిమ్మబద్ద రసాన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా మీకు సాల్ట్ లెవెల్ ఎక్కువగా అనిపించినా లేకపోతే కారం ఎక్కువగా అనిపించినా లెమన్ అనేది కాస్త కర్రీలో యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది సాల్ట్ అదేవిధంగా కారం అనేది అడ్జస్ట్ అవుతుందండి. మరొకసారి కర్రీ మొత్తాన్ని అయితే ఇక్కడ మిక్స్ చేసేసుకుని లాస్ట్ ఫైనల్గా నేను ఇక్కడ దీనిలోకి కొంచెం ఒక పావు స్పూన్ అంత గరం మసాలా అనేది తీసుకుంటున్నాను. గరం మసాలా అనేది మీకు ఆప్షనబుల్ అండి. కర్రీ ఇంకొంచెం మరింత రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను హోమ్ మేడ్ గరం మసాలానే యూస్ చేస్తున్నాను. చూడండి, మనకి వాటర్ పోసిన లెవెల్ అనేది మనకి కర్రీ అనేది చక్కగా కుక్ అయింది. మరి ఇంకొంచెం మీరు గ్రేవీగా కావాలనుకుంటే చెప్పాను కదా, మరి ఇంకొంచెం హాఫ్ వాటర్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి సాల్ట్ లెవెల్ టెస్ట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బనానా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది రైస్లో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.